వైకుంఠ ద్వార దర్శనాలు విజయవంతంగా నిర్వహించడానికి కృషి చేసిన అధికారులందరికీ TTD Chairman BR Naidu ధన్యవాదాలు తెలిపారు. భక్తి శ్రద్ధల నడుమ వైకుంఠ ద్వార దర్శనాలు విజయవంతంగా పూర్తయ్యాయని తెలిపారు. TTD చరిత్రలోనే ఇదొక అద్భుతమైన ఘట్టంగా నిలిచిందన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు అత్యంత వైభవంగా నిర్వహించామన్నారు. రికార్డు స్థాయిలో ఏడు పాయింట్ ఎనిమిది మూడు లక్షల మందికి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కలిగిందన్నారు. TTD ఆధ్వర్యంలో చేసిన ఏర్పాట్లు, సదుపాయాలపై తొంభై మూడు శాతం భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఎనిమిది మూడు లక్షలు, రెండు వేల ఇరవై మూడులో ఆరు పాయింట్ నాలుగు ఏడు లక్షలతో పోలిస్తే ఈ ఏడాది భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిందని వివరించారు. పది రోజుల్లో నలభై ఒక్క కోట్ల రూపాయల హుండీ ఆదాయం వచ్చింది అన్నారు. నలభై నాలుగు లక్షల లడ్డూలు విక్రయించామని పేర్కొన్నారు. గతేడాదితో పోలిస్తే పది లక్షలు అధికంగా విక్రయించడం జరిగిందని వివరించారు.
ఇంత అద్భుతంగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు. ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఈ పది రోజులు మన అధికారులందరూ, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా TTD విజిలెన్స్, జిల్లా యంత్రాంగం, వీళ్ళందరూ కూడా TTD కి ఇరవై నాలుగు గంటలు అపర్నిశలు కృషి చేశారు. TTD అధికారులు అయితే మొదట మూడు రోజులు నాకు తెలిసి ఒక గంట కూడా రెస్ట్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు. ఎప్పుడు చూసినా వీళ్ళంతా ఈ చలిలో ఎప్పుడు రోడ్డు మీదే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం. స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా TTD కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేదా ఇంకోటనో ఇంకోటనో మాకైతే కంప్లైంట్ రాలేదు. నేను సుమారు పర్సనల్ గా ఒక రెండు వేల మందితో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు కూడా నూటికి నూరు శాతం బాగుంది, ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు. అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనాల్లో దాదాపు తొంభై మూడు శాతం మంది శ్రమ సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది. ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది. గతంలో లాస్ట్ ఇయర్ ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది చేసుకుంటే ఈసారి ఒక లక్ష మంది పెరిగారు. అంతకుముందు ఇరవై మూడులో ఆరు లక్షల నలభై ఏడు వేల మందే దర్శనం చేసుకున్నారు ఈ పది రోజులు. ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో శ్రీవారిని దర్శించుకోవటం ఇదే మొదటిసారి. జనవరి రెండవ తేదీ శుక్రవారం రోజు అయినప్పటికీ రికార్డు స్థాయిలో ఎనభై మూడు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా జనవరి మూడవ తేదీ శనివారం అత్యధికంగా ఎనభై తొమ్మిది వేల మంది దర్శనం చేసుకోవటం జరిగింది. ఇందులో ఉన్న అందుబాటులో ఉన్న నూట ఇరవై ఎనిమిది గంటల్లో దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కేటాయించడం జరిగింది. మనం మొట్టమొదట ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. పది రోజుల్లో శ్రీవారి ఉండి ఆదాయం నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు అనే లెక్కలు చూపిస్తున్నాయి. భక్తులు భక్తులకు విక్రయించినటువంటి లడ్డూలు నలభై నాలుగు లక్షల లడ్డూలు. గతంలో ఇంత పెద్ద మొత్తంలో విక్రయించినట్టు దాఖలాలు కనిపించటం లేదు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పది లక్షల లడ్డూలు అధికంగా తయారు చేసి భక్తులకు ఇవ్వటం జరిగింది. దాదాపు రెండు వేల నాలుగు వందల మంది పోలీసులు, పదకొండు వందల యాభై మంది విజిలెన్స్ సిబ్బందితో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా TTD బోర్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.